మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రైతు రుణమాఫీ పైన తెలంగాణలో రగడ రచ్చ జరుగుతుంది, ఇంకా నడుస్తూనే ఉంది ఈ రచ్చ. ఎందుకంటే నిజానికి ముఖ్యమంత్రి Revanth Reddy చాలా స్పష్టమైన హామీ ఇచ్చారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం సందర్భంలో హామీ ఇచ్చింది. రాహుల్ గాంధీ ఆయన స్వయంగా చెప్పారు, రెండు లక్షల వరకు తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకు పంట రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఏదైతే మనం అంజుమన్ తీసుకుంటామో, ఏదైతే మనం తాత్కాలిక రుణాలు పంట కోసం తీసుకుంటామో, అప్పు తీసుకుంటామో, ఆ అప్పుని మాఫీ చేస్తామని చెప్పారు. రెండు లక్షల వరకు మూడు విడతలుగా రుణమాఫీ చేశారు. మొదటి విడత లక్ష, రెండో విడత లక్ష యాభై వేల రూపాయల వరకు చేశారు, మూడో విడత రెండు లక్షల వరకు చేశారు. రెండు లక్షల పైనలో కూడా ఈ ముప్పై రోజుల్లో చేస్తామని చెప్పారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చాలా స్పష్టంగా చెప్తున్నారు, పదే పదే చెప్తున్నారు. అయితే అనేక మంది రైతులకు అంటే లక్ష రూపాయలు ఉన్న వాళ్ళకి కావచ్చు, లక్ష యాభై వేల రూపాయలు ఉన్న వాళ్ళకి కావచ్చు, రెండు లక్షల రూపాయల లోపు ఉన్నోళ్ళకే, రెండు లక్షల రూపాయల లోపు అప్పు ఉన్నోళ్ళకే ఇంతవరకు కొంతమందికి రుణమాఫీ జరగలేదు. అయితే కొంతమంది దీనికి గవర్నమెంట్ కొన్ని రూల్స్ పెట్టింది. కొంతమంది అంటే పన్నెండు తారీఖు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు పన్నెండవ తేదీ నుంచి తొమ్మిది తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఈ మధ్యలో అప్పు తీసుకున్న వాళ్ళకి కానీ, లేకపోతే పాత అప్పుని రెన్యువల్ చేసుకున్న వాళ్ళకి కానీ, మిత్తి కట్టిన వాళ్ళకి కానీ మాత్రమే రుణమాఫీ చేస్తామని చెప్పింది. ఇలా మిత్తి కట్టి అప్పు తీసుకున్న వాళ్ళకి కూడా చాలా మందికి రుణమాఫీ జరగలేదు. దీనికి గవర్నమెంట్ ఒక ముప్పై ఒక్క టెక్నికల్ రీజన్స్ని కనిపెట్టింది. ముప్పై ఒక్క టెక్నికల్ రీజన్స్లో ఆ ముప్పై ఒక్క టెక్నికల్ రీజన్స్ని పరిష్కరిస్తే అర్హులందరికీ రుణమాఫీ జరుగుతుందని చెప్తుంది ప్రభుత్వం. తాజాగా రుణమాఫీ జరగని వాళ్ళ కోసం ఇవాళ ఒక Good News చెప్పింది గవర్నమెంట్. ఎవరైతే రైతులు ఉన్నారో ఈ స్పష్టంగా వినండి, ఇక టెన్షన్ పడకండి. చాలా మంది రైతులు టెన్షన్ పడుతున్నారు. నా నేను చేసిన చాలా వీడియోల కింద వాళ్ళ క్వశ్చన్స్, అనేక క్వశ్చన్స్ పెడుతున్నారు, వాళ్ళు తీసుకున్న అప్పుకు సంబంధించిన డీటెయిల్స్ పెడుతున్నారు. వాళ్ళందరి కోసం చెప్తున్నా, టెన్షన్ పడకండి. గవర్నమెంట్ ఒక రైతు భరోసా రుణమాఫీ యాప్ అని ఒక యాప్ను తయారు చేసింది. ఇప్పటికే మండలాధికారులు, డివిజన్ అధికారులకు అందరికీ పంపించింది ఆ యాప్ని. రేపటి నుంచి ఈ అధికారులు, మండలంలో ఉండే అధికారులు, మీరు చాలా మంది పోయారు కదా, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోయారు, అప్లికేషన్ పెట్టి దరఖాస్తు పెట్టుకున్నారు కదా, మీ అందరి దగ్గరికి నేరుగా మీ ఇంటికే వస్తారు అధికారులు. మీ ఇంటికి వచ్చి ఆ యాప్లో మీ వివరాలన్నీ నమోదుపరిచి మీకు ఎందుకు రుణమాఫీ కాలేదో చెక్ చేసి మీ ఊర్లో ఉండే పంచాయతీ కార్యదర్శి చేత సంతకం పెట్టించి ఆ యాప్లో అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత ఆ డేటా ఆధారంగా ఎవరికైతే రుణమాఫీ జరగలేదో వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తారు. చాలా స్పష్టంగా మరోసారి చెప్తున్నాను, ఎవరికి రుణమాఫీ జరుగుతుంది? మరి ఇక్కడ ఖచ్చితంగా రుణమాఫీ జీవో ఇచ్చిన రూల్స్ ఉన్నాయి కదా, ఆ రూల్స్ ప్రకారమే జరుగుతుంది. ఇప్పుడు ఏదో మళ్ళీ పాతప్పు రెండు వేల పద్దెనిమిది ముందు మురిగిపోయినప్పు, ఆ ముదిరినప్పు, లేకపోతే పెండింగ్లో ఉన్నప్పు, ఎన్పిఏలోకి వెళ్ళిపోయిన అప్పు, బకాయి పడ్డ అప్పు, ఐదు. చాలా స్పష్టంగా మళ్ళీ గుర్తుపెట్టుకొని మళ్ళీ మొదటి నుంచి చెప్తున్నా, రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు అప్పు తీసుకున్న వాళ్ళకు మాత్రమే ఇది వర్తిస్తుంది, అంతే. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు ఎవరైతే అప్పు తీసుకున్నారో కొత్తగా, ఎవరైతే పాత అప్పు గతంలో కేసీఆర్ ఇచ్చిన అప్పులు ఉన్నాయి కదా, కేసీఆర్ గవర్నమెంట్లో వచ్చినాయి, ఆ అప్పులు రెన్యువల్ చేసుకున్నారో, ఎవరైతే అప్పటి పాత అప్పులకు మిత్తి కట్టిరో వాళ్ళకు మాత్రమే వర్తిస్తాయి. అయితే మొన్న కొందరికి అయినాయి, కానోళ్ళకి టెక్నికల్ రీజన్స్ ఉన్నాయి. కొందరికేమో ఆధార్ కార్డు చక్కగా లేదు, బ్యాంకులో పోయి ఆధార్ కార్డు అప్డేట్ చేయించాలి, చక్కగా లేదు. కొందరు ఆధార్ కార్డు తప్పులు పడ్డాయి, కొందరికేమో ఇంటి పేరు వేరుంది, బ్యాంక్ ఖాతా పుస్తకంలో ఉన్న పేరు వేరుంది, రేషన్ కార్డులో ఒక పేరుతో పేరుంది, అందులో ఒక దిక్కుంది. ఇకపోతే ఇరవై దాదాపు ముప్పై ఒక్క రకాల తప్పులు గుర్తించారు. ఈ తప్పులు ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ కాలేదు. వీళ్ళందరికీ ఈసారి యాప్ ద్వారా ఇంటికి వచ్చి, మీ ఇంటికే వచ్చి మీ దరఖాస్తుని పరిశీలించి ఈసారి రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. అది కూడా రెండు లక్షల వరకే చేస్తారు. ఈ రెండు లక్షలు ఎట్లా పరిగణలోకి తీసుకుంటారు? రేషన్ కార్డు ఆధారంగా తీసుకుంటారు. ఇప్పుడు నేనున్నా అనుకో, నాకు నా భార్యకి నా పిల్లలకి ముగ్గురు కలిపితే ఓ మూడు లక్షల బ్యాంకులో అప్పు ఉందనుకో, వాళ్ళకి రుణమాఫీ కాలే, ఇప్పటివరకైతే కాలే. అది ఎట్లా లెక్క చేస్తారంటే, మా ముగ్గురు అప్పు కలిపి మూడు లక్షలు ఉంటుంది కదా, ఆ మూడు లక్షలల్లా మనం మాఫీ చేస్తానేది ఎంత? రెండు లక్షలు కదా. ఆ రెండు లక్షలు మాఫీ కావాలంటే మీదన్నా మీదున్న లక్ష రూపాయలు పోయి నేను బ్యాంకులో కట్టాలి. ఆ అప్పు కడితే నా రెండు లక్షలు మాఫీ ఇస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో ఎవరికైనా రెండు లక్షల యాభై వేలు ఉందనుకోండి, యాభై వేలు ఉందనుకోండి, వీళ్ళు ఏం చేయాలంటే యాభై వేలు పోయి బ్యాంకుకు పోయి కట్టాలి. బ్యాంకుకు పోయి యాభై వేలు కడితేనే మీ ఇంట్లో ఆ రెండు రెండు లక్షలు మీకు మాఫీ అవుతుంది. ఇది చాలా స్పష్టంగా ఉంటుంది, కన్ఫ్యూజ్ కాకూరి. మొత్తాన్ని రాజకీయ పార్టీలు కొట్లాడుకుంటున్నాయి, బీఆర్ఎస్ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, వాళ్ళు కూడా మంచి పని చేస్తున్నారు, ప్రభుత్వం పైన ఒత్తిడి చేస్తున్నారు, వాళ్ళు కూడా చెడ్డ పని ఏం చేస్తలేరు. మీరు రుణమాఫీ చేస్తున్నారు, రైతులకు రుణమాఫీ చేస్తానికి అధికారంలోకి వచ్చి చేస్తారా చేయరా పట్టు పట్టుబడుతున్నారు. అటు బీజేపీ వాళ్ళు కాల్ సెంటర్ పెట్టిరు, బీఆర్ఎస్ వాళ్ళు కాల్ సెంటర్ పెట్టిరు, హరీష్ రావు వచ్చిండు, రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నారు. రుణమాఫీ కాని వాళ్ళు రైతులతో మేము కూడా మాట్లాడిస్తున్నాం, మా దగ్గర కూడా మాట్లాడుతున్నారు. ఇదేం కాదు, గవర్నమెంట్ చెప్తుంది చాలా స్పష్టంగా, ఇప్పటికి కూడా మాట మాట మీద వెనక పోలే, తప్పు మాట తప్పలేమంటుంది. కాబట్టి ఈసారి అధికారులు మీ ఇంట్లోకి వస్తున్నారు, మీ ఇళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళతోటి మంచిగా మాట్లాడి మీ బ్యాంకు ఖాతా, మీ మీ రేషన్ కార్డు దగ్గర పెట్టుకొని, మీ ఆధార్ కార్డులు అన్నీ జిరాక్స్ దగ్గర పెట్టుకోండి, మీ బ్యాంకుకి వెళ్ళి మీ లోన్ కాగితం ఉంటుంది కదా, లోన్ కాగితం తీసుకొచ్చి దగ్గర పెట్టుకోండి, లేటెస్ట్గా మీ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ తీసుకొచ్చుకొని దగ్గర పెట్టుకోండి, ఇవన్నీ పెట్టుకొని అధికారులు రాగానే వాళ్ళకి డీటెయిల్స్ ఇచ్చి రుణమాఫీ యాప్లో ఆ మీ వివరాలు నమోదు చేసుకోండి. ఖచ్చితంగా మీకు రుణమాఫీ అవుతుంది. ఆ తర్వాత కాకపోతే ఏం చేస్తుందో మళ్ళీ గవర్నమెంట్ చెప్తుంది. మళ్ళీ చెప్పినప్పుడు మేము కూడా నేను కూడా ఒక మంచి వీడియో చేస్తాను మీకోసం. అప్పటి వరకు టెన్షన్ పడకండి. రుణమాఫీ పైన మీకు ఇంకా సమాచారం కావాలంటే Suman Tv లో నేను చేసిన వీడియోలు చాలా ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి. మీకు అన్ని డౌట్లకి కొంతవరకు సమాధానం కాదు. అది ఈ అన్నీ కూడా గవర్నమెంట్ ఇచ్చిన సమాచారం మనకు మాత్రమే చేసిన వీడియోలు. ఓకేనా? చూస్తూనే ఉండండి Suman Tv.